జిల్లేడు ఆకులండి. జిల్లేడు ఆకులుతో మోకాళ్ళ నొప్పులకి నయం చేసుకోవచ్చు. అందుకనే జిల్లేడు ఆకులు తీసుకెళ్తున్నాను. చూడండి, విధంగా పాలు వస్తాయి. పాలు కండల్లో పడకూడదు. ఈ పాలు కండల్లో పడితే కనుక ప్రాబ్లం అవుతుంది. పాలు కండల్లో పడకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి, పాలన్నీ వడిచేసేయాలి. ఈ ఆకులు తీసుకొని వెళ్ళి నేను మోకాళ్ళ నొప్పులకి ఆయుర్వేదం చేస్తాను. నాకే మోకాళ్ళు కొంచెం నొస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడల్లా ఇది నేను ట్రై చేస్తాను. వెంటనే రిలీఫ్ ఇస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకేనండి. హలో అండి, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ ఉన్నప్పుడు ఇది రెమెడీ చేసి చూడండి, చాలా రిలీఫ్ ఇస్తుంది. దీంట్లో చక్కెర కూడా యాడ్ చేయాలండి. ఇవన్నీ నేను చేసి మీకు వివరంగా చూపిస్తాను. తెల్ల జిల్లేడు చెట్టు దొరికితే కనుక ఇంకా మంచిది మీకు. ఇక్కడ అందుబాటులో లేదు, దూరంగా వెళ్ళాలి. అందుకని మామూలు జిల్లేడు చెట్లే ఆకులు తెచ్చాను. ఇప్పుడు ఇందులో మనము 2 స్పూన్లు పసుపు వేసుకున్నాము. 2 స్పూన్లు పసుపు వేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆందం వేసుకున్నాం. ఆందం వేసాక ఇందులో కొంచెం షుగర్ వేసుకున్నాం. ఒక హాఫ్ స్పూన్ షుగర్ అండి యాడ్ చేసుకున్నాం. షుగర్ లేకుండా తేనె వేసుకుంటే కూడా చాలా మంచిదండి. ప్రస్తుతానికి మనకి తేనె లేదు, అందుకనే షుగర్ యాడ్ చేసిన. ఇందులో కొంచెం వాటర్ పోసుకున్నాము, ఒక స్పూన్ అన్ని వాటరు. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టి ఇది కొంచెం వేడి చేసుకున్నాం. చక్కెర ఇదంతా కరిగిపోతే సరిపోతుందండి. చూడండి, బాగా కరిగిపోయిందండి. నేను పసుపు కొమ్ములతో చేసిందే తీసుకున్నాను. అంగిట్లో తెచ్చేదానికంటే కూడా మనం పసుపు కొమ్ములతో తయారు చేసిన దాంతోనే చేసుకుంటే బాగుంటుందండి. ఇంక ఉడికిపోయింది, గ్యాస్ కట్ చేసేద్దాము. పెనం పక్కన వేడి చేసుకోవాలండి. ఆ వేడి చేసిన పెనం మీద జిల్లేడాకులు వెనక పక్క నుండి మనం వేడి చేసుకోవాలి. ఇట్లా వేడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం వేడి చేసుకోవాలి. జిల్లేడాకులు వేడి అయిపోయినాయండి. ఈ వేడి అయిపోయినప్పుడు మనము కాలికి రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం వేడి చేసుకున్న పసుపు రెమెడీ తయారు చేసుకున్నాం కదండి, అది వేడి వేడిగా కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే ఇలా పూసేసుకోవాలి.
ఇప్పుడు ఆకులండి, మనం జిల్లేడు ఆకులు వేడి చేసుకున్నాం కదా, ఆ వేడి వేడిగా ఉన్నప్పుడే ఆకులు ఇలా పెట్టేసేయాలి. ఆ పసుపు మీద ఇలా పెట్టేసి, కొంచెం కాలుతుంది అయినా పర్వాలేదు, మనకు నొప్పి తగ్గాలంటే కాలేదే మనం పెట్టాలి. ఆ తర్వాత మనము ఇలా కట్టు కట్టుకోవాలండి. నైట్ మనము పడుకునేటప్పుడు ఈ విధంగా కట్టుకొని పడుకుంటే తెల్లారి వరకు చాలా వరకు నీరంతా లాగేస్తుంది. డన్ అండి.